నేను మమ్మీకి హెల్ప్ చేసిన చూస్తావా?
ఉమ్, ఏం చేసినావు?
హెల్ప్ చేసిన కలర్లు వేసిన.
ఉమ్,
దాచిద్దుదా
అబ్బో, నువ్వు వేసినావా ముగ్గు?
దావా కాదు, మమ్మీ వేసింది ఫ్లవర్. దావా ఇదిగో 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 వేసిన నేను ఇది.
ఉమ్, నువ్వే వేసినావా అది? ఉమ్,
చూసి కష్టపడి చేస్తున్నా.
ఇంకా నా ముగ్గు నీ అంకెల్ ఉంది.
ఇది నువ్వా వేసింది? Hello friends, welcome back to my channel Mahi vlog. So friends, మీరు అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ముందుగా మీ అందరికీ happy new year.
Happy new year.
అదే మా పాప కూడా చెప్తుందంట, చెప్పు మమ్మీ.
Happy new year అందరికి.
సో ఫ్రెండ్స్, మీరు అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను.
మేము ఇప్పుడు గుట్ట మీదకి పోతున్నాం ఫ్రెండ్స్.
ఏడికి పోతున్నావు?
గుట్ట మీద ఫ్రెండ్స్ వేరే ఉంది.
గుట్ట మీదకి? అవునా? ఏది నీ ముగ్గేది చూపివా?
చూపిస్తుందా?
ఏది ఏది ఇది ఎవరు వేసిర్రు?
ఇదొక ఇదొక పవర్ పెట్టిన
ఏది
తొక్కకు మమ్మీ ఇరుతాను. ఇగో ఇగో.
ఇది నువ్వు వేసినావా? అదో ఇది మా పాప వేసిందంట. ఇది ఎవరు వేసిర్రు?
ఇదా
Happy new year two thousand twenty five.
two thousand twenty five friends.
ఇది మమ్మీ వేసింది కదా.
ఇగో ఇట్లా అనేస్తే టూ థౌసండ్ ట్వంటీ ఇట్లా కలర్ వేస్తే అంతే.
అగో. ఓ అట్లా వేసినావా? దా లోపల పోదాం.
నేను నేను అక్కడొక్కటి వేసిన దాన్ని చూపిస్తా.
ఎక్కడ?
అక్కడొకటి అక్కడొకటి చూపిస్తా, అక్కడొకటి చూపిస్తా, అక్కడొకటి.
ఓ గురి. ఏది ఇది నువ్వు వేసినావా? ఏంది ఇది ఒకటే కలర్ వేసినావు? ఒకటే కలరా? నువ్వు చేసిన డిజైన్ ఇది? ఇది మా పాప వేసిందంట. చూడండి, మొత్తం ఒకటే కలరు. ఏంద్రా ఇది మొత్తం ఇట్లుంది?
అట్లనే
ఏమంటారు దీన్ని? ఏమంటారు దీన్ని?
కళ కళ పట్టు కల కళ కళ పట్టు కల
ఏంది? అబ్బో దాని ఏ ఇక ముట్టుకోకు నాడిగా.
సరిపోతుంది అప్పుడు తక్కువ. Happy new year, happy new year friends,
Happy new year, happy new year అంటేనే ఉంది.
happy new year.
మా మనిషి ఏం చేస్తున్నావు? ఏంది మరి మన శంకర్ అడిగాలేవా నువ్వు?
పచ్చి ఉంది, వస్తలేదు.
సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ మేమైతే ఈరోజు గుడికి అయితే వెళ్ళబోతున్నాము. అది కూడా మా ఇంటికాడనే ఉంది వెంకటేశ్వర స్వామి గుడి. సో ఇప్పుడే వెళ్ళి చూసేసి వచ్చినాను. ఎట్లుంది ఏంటంటే ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. సో మీకు కూడా చూపిస్తాను ఇప్పుడు ఎట్లున్నారో జనాలు. సో ఏం చెప్పాలి?
అది my
so friends ఇక డైరెక్ట్ మీకు గుట్ట మీద అయితే చూపించేస్తాను లొకేషన్స్ గుడిని కూడా. సో చూస్ కొబ్బరికాయ అన్నీ అమ్ముతురు.
కొబ్బరికాయ కొబ్బరికాయ తీసుకురావా? అమ్ముతుందా?
అవును
ఓకే నాన్న నీకు
ఓకే. సో ఫ్రెండ్స్ ఇక మేము గుట్ట మీదకి అయితే వెళ్ళిపోతున్నాము, చూస్తున్నాను లాస్ట్ వరకు. సో మీ అందరికీ మరొకసారి కొత్త సంవత్సరం అంతే మంచి జరగాలని చెప్పి ఇప్పుడు పోయి గు గుడికి అయితే మొక్కుకుంటున్నాను.
ట్యూషన్ ఉండాలి. గుడికైతే మొక్కుకుంటున్నా,
ఎందుకు అట్లా వదులుతున్నావు మమ్మీ? చెప్పు, ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు.
గుడికైతే మొక్కుకుంటున్నా, గుడికైతే మొక్కుకుంటున్నా, గుడికైతే మొక్కుకుంటున్నా.
ఏమని ఏమని మొక్కుకుంటావు? సో ఫ్రెండ్స్ ఇంకేంది రైట్, మరి పోదాం ఇక డైరెక్ట్ గుట్ట మీదకి.
డైరెక్ట్ గుట్టమే
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేము గుడికాడికి అయితే వచ్చేసినాము. చూస్తారా గుడి? గుడి అయితే చూడండి, గుడి ఇట్లా ఉంటుంది. మనీషా పోదాం అయ్యా, చలో రైట్
పోదాం.
పోదాం.
పోదామా? నాడు ఇక ఇక దుంకూరి.
అయ్యో
ఏ పబ్లిక్ బాగున్నారబ్బా, టైం పడుతుందా ఏంది?
ఎక్కడెక్కడ పబ్లిక్ కనిపిస్తున్నట్టు లోపల ఏముండదు.
లోపల ఏమన్నాడు? మొత్తం బండ్లు పార్కింగ్లు, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు.
సోనికి ఇట్లా పోతలే, ఇప్పుడు నడుచుకుంటా.
చిల్లర లేవా మీ దగ్గర?
లేదు, నువ్వు రాత్రి హండ్రెడ్ ఇచ్చిన ఇరవై
లేవా? సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు కొబ్బరికాయ అన్నీ తీసుకున్నాము. చాలా ఇక నడు లోపల నడు.
ఎత్తేస్తాను
ఏడా కొడుతా నేను పట్టుకుంటా. అక్కో అట్లా పోవాలనుకుంటా, అట్లా పోదా పబ్లికే. లొకేషన్ మన గుట్ట లొకేషన్. సో ఎట్లా చూడండి. Road chart.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేము దర్శనం అయితే అయిపోయింది, ఇక ఇంటికైతే వెళ్తున్నాము. ఏ ఇంటికి పోదామా లేకపోతే ఆడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది ఆడికి పోదామా? పోదామా ఆంజనేయ స్వామి టెంపుల్?
ఎనర్జీ కాదు.
సో ఇప్పుడు మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే పోతున్నాము, మీకు కూడా చూపిస్తాం ఎట్లుందో. ఏ మన బండి ఏదబ్బా? మా బండి వచ్చేసి ఆడుంది, అగో ఆడుంది. రండి రండి. ఈ మేమైతే ఇక్కడ గోవిందరాజ స్వామి గుడికి అయితే వచ్చినాం. ఇప్పుడు ఇది కూడా మా గుట్ట మీదనే ఉంటుంది అనమాట. మా మా చాలా గుళ్ళు ఉంటాయి, అందులో ఇదొకటి. ఇది వచ్చేసి శివుని గుడి.
ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా సందర్భంగా అన్ని గుళ్ళు తిప్పుతావా ఏంది?
మా తిరుగుతూనే ఉండాలి మరి,
ఇంకా చెప్పులు ఇప్పేస్తున్నా.
చెప్పులు ఇప్పేసి.
చెప్పులే నేర్చుకోలేదు.
సో ఫ్రెండ్స్ అది వచ్చేసి శివుని గుడి అనమాట.
ఇప్పుడు అంటే ఇది ఇక్కడ గో
గోవిందా గోవిందా. మీ గురించే కష్టపడి వచ్చారా? రండి. గోవిందా గోవిందా. పదో తారీఖు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం ఉంటుంది, రండి. పదమూడో తారీఖు గోదాదేవి కళ్యాణం అమ్మ. పట్టరా నాన్న.
చెప్పు.
మన బాధ వానికి పట్టండి ఉండమ్మా చేది అని నన్ను కలవరిస్తారు రాత్రికి. సార్ పంతులు తీర్థం పెట్టలేను. కాలం శోరణం జన్మక నివారణం శ్రీమన్నారాయణ. పట్టమ్మ బంగారం తల్లి తల్లి లక్ష్మీ వెంకటేశ్వర గోవిందరాజ స్వామి వారి పాదోపం భావించు శ్రీమన్నారాయణ వెంకటేశ్వర గోవింద దండం పెట్టుకోండి. సరస్వతి విద్య ఆంజనేయ ఆరోగ్య
ఏ మమ్మీ
ఏయ్ ఇట్రా.
విద్య ప్రదాత సరస్వతి విద్య ఆంజనేయ ఆరోగ్య వెంకటేశ్వర స్వామి గోవిందరాజ స్వామి వారి లక్ష్మీ వెంకటేశ్వర సరస్వతి విద్య సరస్వతి శ్రీమన్నారాయణ
దా.
నేను ఇస్తాను లక్ష్మీ వెంకటేశ్వర గోవింద గోవిందా జై శ్రీమన్నారాయణ.
గోవింద
జై
పదవ తారీఖు వైకుంఠ ఏకాదశి, పదమూడు గోదాదేవి కళ్యాణం. స్వామివారిని ఉత్తరధార దర్శనం చేసుకొని అనుకున్న పనులు జరగాలని, అందరూ కుటుంబాలు చల్లగా ఉండాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
గోవిందా అనుకుంటా గంట కొట్టుకుంటా పోండి.
గోవింద. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నిజంగా అయితే దేవుడు అయితే మస్తు మంచిగా ఉంది. నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూసినాను.
బాగుంది కదా జేజ, మస్తు బాగుందబ్బా, మంచిగా అందుకనే మంచిగా ఉంది
ఎట్లుంది లోపల మస్తు ఉంది కదా. ఉమ్. నా నేను ఎప్పుడో అప్పుడు వస్తుంది.
మస్తు. ఏడా చూసిన తెలుసా, ముచ్చంతలా వెంకటేశ్వర స్వామి అన్ని ఇట్లనే ఉంటాయి, సేమ్ ఇట్లనే ఉంటాడు.
మామూలుగా గోవిందరాజస్వామి ఇట్లనే ఉంటాడు ఏడైనా.
ఆహా, ఏడని ఇట్లనే ఉంటాడు కానీ ఆడన్న ఆడ కనిపించినట్టు ఎంత మంచిగా ఉందో చూడు. ఇట్లా చూస్తున్నట్టు మంచిగా.
ఉమ్. చాలా ఇక పోదాం ఇక ఆంజనేయ స్వామి టెంపుల్ పోదామా? సో ఇంకా మా గుట్ట మీద ఇట్లాంటి టెంపుల్స్ చాలా ఉన్నాయి. అవి అది వచ్చేసి పరశురాముని గుడి. ఇంకా పరశురాముని విగ్రహం చూస్తే ఇంకా మస్తు ఉంటుంది.
నేను చూడలేదు.
అవి అదే ఏది పరశురాముని టెంపుల్ ఇంకా మస్తు ఉంటుంది.
ఆ, అదే చూపించినావు కదా. ఆహా, ఆడ చూసినాం.
గొడవలు పట్టుకొని ఏదో ఉంటాడు, బాగుంటుంది.
ఆ,
ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్, అది వచ్చేసి సాయిబాబా టెంపుల్.
సాయిబాబా టెంపుల్ అది
ఇది సాయిబాబా టెంపుల్, అదే అయ్యప్ప స్వామి టెంపుల్. ఇదేమో చెట్టు, నా చిన్న రాయి చెట్టు.
రాగి చెట్టు.
నా చిన్నప్పుడు అన్నీ ఆడుకుంటుండే మంచిగా, ఇప్పుడు అంతా కట్టేసారు.
ఆమె చూడు, పంతులు ఏమన్నారు తెలుసా, బంగారు తల్లి అంటుండు. గోవిందాని గంట గోవిందాని గంట కొట్ట అంటే గోవిందా అని గట్టిగా అంటుంది.
అలా మా పాప చూడండి.
కానీ గుడి మాత్రం లోపల దేవుడు మాత్రం నాకు మస్తు నచ్చింది అబ్బా.
ఆ.
నాకైతే ఎందుకు
ఇంకా అది ఏందనుకుంటున్నా, వెనకాల రౌతు, వెనకాల రౌతు, రౌతు కింద ఆ విగ్రహం అనేది ఉంటుంది.
ఆ, ఆహా. కానీ నాకు ఎందుకు
సో ఫ్రెండ్స్ మనం నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సరే అయితే చూసుకోండి లొకేషను మొత్తం కట్టేసారు మంచిగా. ఈ సాయిబాబా టెంపుల్, సాయి శరణం బాబా శ- సాయిబాబా. అగా
బాగుంది.
దా ఇటు పోదాం, నడువురి.
ఇప్పుడు ఇది ఏదే హనుమాన్ టెంపుల్ కాదా?
ఇది అయ్యప్ప స్వామి టెంపుల్.
అయ్యప్ప స్వామి.
ఇది రాగి చెట్టు.
ఈ శివుడు అబ్బా, ఇట్లా మొక్కేద్దాం.
శివుడు శివుడు రాగి చెట్టు చూడు.
పైకి ఎక్కొచ్చా?
ఎక్కొచ్చు. నాకు ఫోటో తీసి తాగురి. ఆమె చూడు ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నావు?
కూర్చోాలా? ఇట్లా కూర్చోాలా?
కూసో. ఆడ కూర్చోరి, ఫోటో తీస్తా. నడు నడురు, ఇంకా ఇంకా గుడు లోపల పోవాలి. అగో ఆమె చూడు, ఆమె చూడు, అదో బుక్కినట్టు వేసుకుంటుంది. అగో ఇటురా, ఇట్రా ఒకసారి ఇట్రా. అగో ఇట్రా ఒకసారి, మమ్మీ ఒకసారి ఇట్రా. అగో చూడండి మా పాప మొత్తం పూసుకుంది. అగో అగో ఏ ఆమెకు చూడు ఒకసారి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే శివుని కూడా అయితే చూసినాం కదా, నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే చూద్దాము. అది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇంకా కానీ
నాకు స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు మంచిగా క్లారిటీగా
అయ్యప్ప
ఇక్కడ స్వాములకు వంట చేస్తారేమో కదా. కొంచెం పెట్టు నాకు. నడు. సో ఫ్రెండ్స్ మేమైతే ఇంటికైతే వచ్చేసినాం ఫైనల్గా. మనిషి ఎట్లా అనిపించింది? మంచిగా
బాగున్నాయి గుళ్ళు అయితే మొత్తం తిరిగిన.
మంచిగా ఉన్నాయి కదా ఈరోజు మా వీడియో. సో అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. మీరు ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలని చెప్పి ఆ దేవుని అయితే కోరుకుంటాము. సో రేపు మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. Bye bye.
Bye.